నువ్వు ఇటు వచ్చేయాలి, అందుకుదా నాకు. ఫ్రెండ్స్, మా శిశురాలు సుకన్య ఇంత డ్రాగన్ ఇచ్చిందండి, డ్రాగన్ ఇచ్చింది. అవి ఇప్పుడు ఇలా చేశాను నేను. మొన్న 4 కాయలు కోసానండి, ఇప్పుడు ఒక 4 కాయలు వచ్చినాయి. ఇప్పుడు కాయ కోస్తున్నానండి, చూడండి. మా గార్డెన్లో పండించి నేనండి.
సూపర్.
చెట్టు అండి. ఈ మొగ్గలను చూడండి, ఇదిగోండి, ఇవిగోండి, ఇదిగోండి, 2 కాయలు వచ్చినాయండి. ఇది వేరే చెట్టు అండి, 2 చెట్లు అండి, మొత్తం 4 కాయలు. ఒక కాయ కోసేద్దామా? ఇది రెడ్ అండి, ఇందాక కోసింది వైట్ అండి. 2 చెట్లు సుకన్య 2 ఇచ్చింది నాకు. ఎంత మేలు చేసిందో చూడండి. వలన ఒకటి ఆపు ఆపు ఒకసారి స్వీట్గా ఉంది చాలా. మా సుకన్య కొట్టిస్తున్నా. చాలా టేస్ట్గా ఉందండి నిజంగా, ఎంత స్వీట్గా చాలా బాగుంది. ఇది కూడా తినేనా? బాగుంది చాలా.